నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Valanteers అంతా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తున్నారు, పోరాటం చేస్తున్నారు. పోరాటం అంటే నిరసన కాదు, ఇది జీవన పోరాటం. వారు జీవించడానికి పాపం ఆధారం లేకుండా అయిపోయింది. వారు చిన్న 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 ఉద్యోగులు కూడా కాదు, వాళ్ళు వాలంటరీగా సర్వీస్ చేశారు ప్రభుత్వానికి. ఈ వాలంటరీ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు మానసపుత్రిక. సచివాలయ వ్యవస్థ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన వ్యవస్థే. ఈ రెండు వ్యవస్థలు అంత సక్రమంగా పనిచేసినాయి. ఈ రెండు వ్యవస్థల మీద ఎక్కడ అవినీతి మరకలు లేవు. సక్రమంగానే తమ డ్యూటీల్ని, విధులను సక్రమంగా పరి చేయటం వల్ల, అమలు చేయటం వల్ల ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ప్రతి పథకానికి మధ్యవర్తులతో సంబంధం లేకుండా, ఎవరు లేకుండా, ఏ ఏ విధమైనటువంటి అవినీతి లేకుండా అర్హత ఉన్న ప్రతి వ్యక్తికి అన్ని సంక్షేమ పథకాలను అందించడానికి వారధిగా పనిచేసినటువంటి వ్యవస్థ వాలంటరీ వ్యవస్థ. మరీ ముఖ్యంగా కరోనా లాంటి ప్రళయం వచ్చినప్పుడు గొప్ప సర్వీస్ చేసినటువంటి వ్యవస్థ కూడా వాలంటరీ వ్యవస్థే. అప్పుడే వాలంటరీ వ్యవస్థకు దేశవ్యాప్తంగా మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి. వీరు valanteers అంతా కూడా గౌరవంగానే చేశారు ఈ వ్యవస్థ అంతా కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఇస్తాను ఇచ్చేవారు. ఈ వాలంటరీ వ్యవస్థను ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు చాలా విమర్శించారు. ఈ valanteers అంతా ఇంటికి వెళ్ళి ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడు వెళ్ళి డోరు కొడతారు, ఆడవాళ్ళు ఉంటారు, ఎంత అవమానం అండి ఇది అని విమర్శించారు. మూటలు మోసేటువంటి కూలి పని కూడా ఇది కూడా ఒక ఉద్యోగమేనా అని విమర్శించారు. అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు అయితే మరీ ఒక ముందు అడుగు ముందుకేసి ముప్పై వేల మంది అమ్మాయిలు తప్పిపోయారు, మిస్ మిస్ అయ్యారు, ఈ మిస్ అవడానికి కారణం వాలంటీర్సే కారణమని విమర్శించారు. అప్పుడు pavankalyan గారు అనేక విమర్శలకు గురయ్యారు. valanteers అంతా నిరసన తెలియజేశారు. ప్రభుత్వం ఏ పథకం తీసుకొచ్చినా ఆ అర్హత ఉన్న ప్రతి వ్యక్తికి అర్హ నిర్ణయించి వారికి వచ్చేటట్టు ఆ పథకాలన్నీ సక్రమంగా అమలు చేయడానికి valanteers ప్రధాన పాత్ర పోషించారు. గొప్ప సర్వీస్ చేశారు valanteers అంతా. ఈ valanteers అంతా పెద్ద పెద్ద చదువుకున్న వారు కాదు, ఎక్కడా ఉద్యోగం చేయలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి వారు మాత్రమే వాలంటీర్స్గా డ్యూటీలో జాయిన్ అయ్యారు. మరీ ముఖ్యంగా అప్పుడు ఈ వాలంటీర్స్ని చూసి chandrababu నాయుడు గారు భయపడ్డారు. ఈ వాలంటీర్సే valanteers వల్ల ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి డేటా అంతా ప్రభుత్వం దగ్గర ఉంది. రేపు ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో అధికారంలోకి రావాలంటే వాలంటీర్స్ను మంచి చేసుకోవాలని భావించారు. ఈ valanteers అంతా కనుక జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తే మళ్ళీ వైసీపీ విజయం సాధించి అధికారంలోకి వస్తుందని భయపడి వాలంటీర్స్ని తన వైపు తిప్పుకోవడానికి పదివేల రూపాయలు ఇస్తానని ప్రకటించారు, వాగ్దానం చేశారు. డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కూడా ఎన్నికల్లో వాగ్దానం చేశారు.
valanteers అంతా కనుక మాకు ఓట్లేసి సపోర్ట్ చేసినట్లయితే, కూటమి కనుక అధికారంలోకి వచ్చినట్టయితే కూటమి ప్రభుత్వము వెంటనే valanteers అందరికీ ప్రతి నెల గౌరవ వేతనంగా పదివేల రూపాయలు ఇస్తామని ఆర్భాటంగా ప్రకటించారు. valanteers అంతా నమ్మి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేశారు. ఫలితం ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నారు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు? ఈ valanteers అందరినీ రద్దు చేసేసారు, తీసుకోలేదు, విధుల్లోకి తీసుకోలేదు. వారు ఇప్పుడు ఏమైంది? వచ్చేటువంటి ఐదు వేలు పో అంటే పదివేలు వస్తాయని ఆశించి కూటమికి ప్రభుత్వాన్ని కూటమికి సపోర్ట్ చేస్తే ఫలితం ఏమైంది? వచ్చే ఐదు వేలు కూడా కోల్పోయారు. జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు స్థానాలకు పరిమితమయ్యారు. కూటమి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టారు. అనేక కారణాలు చెబుతూ వాలంటీర్స్ని తీసివేశారు. ఇప్పుడు valanteers అంతా వీధి పోరాటం చేస్తున్నారు. మరి ఆలోచించాలి, ప్రభుత్వం ఆలోచించాలి. chandrababu నాయుడు గారు, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఎటువంటి వాగ్దానం చేశారు? ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తానన్నారు, ఉద్యోగాలు ఇప్పి ఇస్తానన్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేటప్పుడు ఈ valanteers రెండున్నర లక్షల మందికి మరి ఎందుకు ఉద్యోగాల నుంచి తీసేశారు? వాళ్ళకి ఇచ్చేది గౌరవ వేతనం పదివేలు. పదివేలు ఇవ్వలేము, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా, ఆర్థిక సమస్యల వల్ల ప్రస్తుతానికి మీకు ఐదు వేలు ఇస్తాము, తర్వాత పదివేలు వరకు పెంచుకుంటూ వెళ్తామని చెప్పండి. ప్రతి సంవత్సరం కొంత మొత్తాన్ని పెంచుకుంటూ వెళ్ళండి. వారికి జీవనాన్ని జీవితాన్ని ఇచ్చినట్టు అవుతారు. వారు జీవించడానికి మీరు అవకాశం కల్పించిన వారు అవుతారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వలేకపోతే ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇస్తా అన్నారు. ప్రతి నెల ఇంట్లో కూర్చోబెట్టి ఉద్యోగ జీవన నిరుద్యోగ భృతి ఇచ్చేదానికంటే కూడా ఈ valanteers అందరం డ్యూటీలో తీసుకుని ప్రభుత్వం సర్వీస్ చేయించుకుని ప్రతి నెల ఐదు వేలు ఇవ్వటం మంచిది కదా. ఇంట్లో కూర్చోబెట్టి మూడు వేలు ఇచ్చేదానికంటే సర్వీస్లో తీసుకుని ఐదు వేలు ఇవ్వండి. పదివేలు వాగ్ ఇస్తానని వాగ్దానం చేశారు కాబట్టి ప్రతి సంవత్సరము వెయ్యి రూపాయలు పెంచుకుంటూ వెళ్ళండి. valanteers అంతా కూడా హర్షిస్తారు. వారు కూడా మీరు జీవితాన్ని ప్రసాదించిన వారు అవుతారు. వారి కష్టాలు ఇబ్బందులు నుంచి గట్టెక్కించిన వారు అవుతారు. మీరు మానవతా దృక్పథంతో ఆలోచించండి. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయండి. ప్రజలు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని మీ మీద నమ్మకంతో, విశ్వాసంతో, మరీ ముఖ్య మరీ ముఖ్యంగా డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు ఉన్నారు కాబట్టి, chandrababu నాయుడు గారు అమలు చేసినా చేయకపోయినా ఆయన ప్రశ్నిస్తా అన్నారు కాబట్టి ప్రజలందరి తరపున ప్రశ్నించి వారిచ్చినటువంటి వాగ్దానాలు అన్నీ అమలు చేసేటువంటి బాధ్యతను pavankalyan గారు తీసుకుని అమలు చేయిస్తారని అన్నో ఎన్నో ఎంతో ఆశ పెట్టుకున్నారు. అందువల్లే pavankalyan గారికి అన్ని సీట్లు ఇరవై ఒక్క ఎమ్మెల్యేలను గెలిపించడానికి కారణమైంది. అలా గెలిపిస్తారని మనం ఆశిద్దాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.